ఒక చిన్న గ్రామంలో సురేఖ అనే అత్తగారు మరియు ఆమె కోడలు అనిత కలిసి ఉండేవారు. సురేఖ గారికి వంటల మీద మంచి నైపుణ్యం. అనిత ఎంబీఏ చదివింది, కాని ఉద్యోగం దొరకలేదు. ఒకరోజు అనిత అత్తగారితో ఇలా అన్నది.
అత్తగారు, మీరు చేసే మిరపకాయ బజ్జీలు సూపర్ టేస్ట్. మనం ఒక చిన్న స్టాల్ పెడదామా?
సురేఖ ఆశ్చర్యపోయింది.
నాకా వయసులో వ్యాపారం, పైగా బయట నిలబడి పకోడీలు తేలేయమంటావా?
మీ ప్రతిభ కనిపించాలి అత్తగారు. నేను కస్టమర్స్తో, ఆర్డర్లతో డీల్ చేస్తాను. మీరు కేవలం వంట చేస్తే చాలు. మొదట కొంచెం మొహమాటంగా ఉన్నా సురేఖ ఒప్పుకుంది. వీళ్లు ఇంటి ఎదుటే అత్త కోడలు పకోడీ కిచెన్ పేరుతో చిన్న స్టాల్ పెట్టారు. మొదటి రోజే పది ఆర్డర్లు వచ్చాయి. రెండో రోజు ఇరవై ఐదు. అమ్మాయిలు చేసిన పకోడీలు భలే రుచి అని ఊరిలో పేరు వచ్చినట్టు అయింది. అత్తగారి మిరపకాయ బజ్జీ, అనిత సర్వీస్, ఇద్దరి కలయిక అద్భుతం. కొన్ని రోజుల తర్వాత ఒక పెద్ద హోటల్ వారు వీళ్ల స్టాల్ చూసి చిన్న క్యాటరింగ్ కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పారు. అప్పటివరకు చిన్న చిన్నగా కలహపడే అత్త కోడలు ఇప్పుడు ఓ మంచి బిజినెస్ పార్ట్నర్స్ అయిపోయారు.
అత్త కోడలు ఒకరి శక్తిని మరొకరు గుర్తిస్తే, కలిసే ఏదైనా సాధించవచ్చు.